ఈ మధ్య అనేక షోస్కి హాజరవుతున్న Manas మరియు Deepika Rangarajan గారు ఆడిన ఒక టాస్క్ పైన నెటిజన్లు మండిపడుతున్నారు. Manas మరియు Deepika Rangarajan ఎన్నో టీవీ షోస్లో, ఈవెంట్స్లో కనిపిస్తున్నారు. దీనికి కారణం వారు నటిస్తున్న బ్రహ్మముడి సీరియల్ టాప్ రేటింగ్తో దూసుకువెళ్లడమే. స్టార్ మాలో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్ ద్వారా Manas మరియు దీపిక జనాలకు బాగా సుపరిచితంగా మారారు. ఈ సీరియల్ స్టార్ మాలో టాప్ రేటింగ్తో దూసుకువెళ్తుంది. అలానే వీరిద్దరూ అనేక షోస్, ఈవెంట్స్లో సందడి చేస్తున్నారు. ఈ మధ్య టీవీ షోస్లో అనేక రకాలైన టాస్క్లు పెడుతున్నారు. అందులో కొన్ని అసభ్యకరమైన టాస్క్లు కూడా ఉంటున్నాయని చెప్పాలి. అందులో ఇదొకటని చెప్పుకోవాలి. స్వీటో మరియు ఫ్రూటో ఏదో ఒకటి ఇచ్చి ఇద్దరు పెదాలతో క్యాచ్ చేస్తూ వెళ్తూ ఉండాలి అంటూ చెప్పిన ఆ టాస్క్లో Manas మరియు దీపిక పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు ఆ టాస్క్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తూ ఇలాంటి అసభ్యకరమైన టాస్కుల్లో మీరు ఆటలు ఆడి జనాలను ఇబ్బంది పెట్టొద్దు అనడంతో పాటు మీకున్న మంచి పేరుని పాడు చేసుకోవద్దు అంటూ తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా సీరియల్స్లో నటించిన నటీమణులకు, ఆర్టిస్టులందరికీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ చాలా చేరువైపోతారు. వారి ఫ్యామిలీలో ఒకరిగా భావిస్తూ ఉంటారు. మరి ఇలాంటి టాస్కులకి దూరంగా ఉండమంటూ కామెంట్స్ చేస్తున్నారు.